హాయ్, హలో, నమస్తే. నేను మీ Ram Kaveri, singer anchor. So నన్ను ఇప్పటి వరకు సింగర్గా యాంకర్గా ఎంతగానో ఆదరించారు. సో ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, సో నన్ను ఇప్పటి వరకు ఎలాగైతే నన్ను సింగర్గా యాంకర్గా ఆదరించి నాకు ఎన్నో షోస్ ఇచ్చి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారో, మీ రుణం ఎంతో కొంత తీర్చుకోవడానికి ఎప్పటికీ మీకు అందుబాటులో నేను అంటే ఆ కాంటాక్ట్స్ ఎప్పటికీ కనెక్టివిటీ ఉండాలనే ఒక ఆలోచనతో మీ ముందుకు మరొక నేను ఆరోగ్యకరమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించిన ఒక హెల్త్ ఛానల్ ద్వారా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మా Ram Kaveri health talks YouTube channel ద్వారా మీ ముందుకు కొన్ని వీడియోస్ ద్వారా మీకు అందుబాటులో ఉండడానికి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. సో నన్ను ఇప్పటి వరకు ఎలాగైతే నాకు సపోర్ట్ ఇచ్చారో అలాగే మీరు నాకు మీ సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఈ స్థాయి వరకు రావడానికి నా గురువులు ఎంతోమంది కూడా వారి సహాయ సహకారాలు అందించారు. సో వారికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ, నా ఈ కళారంగ జీవితాన్ని అందించినటువంటి నా గురువులు శ్రీ పాలకుర్తి రామకృష్ణ శర్మ గారు, retired Karnataka classical music vocal lecturer, Vidyaranya ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల వరంగల్ నందు వారు కళాసేవని అందించారు. వారి దీవెనలతో నేను ఈ కళారంగానికి రావడం జరిగింది. వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, మా గురువుగారైనటువంటి శ్రీ పాలకుర్తి రామకృష్ణ శర్మ గారు వారి శుభాశీస్సులు తీసుకుంటూ వారి వీడియోని ఒకటి ఆరోగ్యానికి సంబంధించి వారికి తెలిసినటువంటి విషయాలని, వారి సలహాలు, వారి సూచనలని ఒక వీడియోగా చేసి మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. మీకు ఎటువంటి ఆరోగ్యకరమైనటువంటి సందేహాలున్నా కూడా నాకు మీ కామెంట్ ద్వారా నాకు తెలియజేస్తే, సో నేను ఎక్స్పర్ట్ అయినటువంటి డాక్టర్స్ ద్వారా వారి ఇంటర్వ్యూ ద్వారా మీకు నేను ఆ వీడియోస్ ద్వారా మీ సమస్యలకు పరిష్కారాన్ని చూపించేటువంటి విధంగా నేను వీడియోస్ని మీ దగ్గరికి చేరవేస్తానని తెలియజేస్తూ, సో నాకు మీ ఆశీస్సుల అభినందనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఆశీస్సులు నాకు ఒక కామెంట్ ద్వారా తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా తెలియచేసుకుంటూ, thank you, thank you so much.
Shri Mahaganesha వాణి సహిత అస్మద్గురుభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః అన్నప్పుడు మా గురుగారు శ్రీ రాజేశ్వరి అంబా సహిత డామరేశానందనాథ దీక్షా నామాంకితులు వారి యొక్క తృతీయ పుత్రుడను నేను పాలకుర్తి రామకృష్ణ శర్మ నా పేరు. నేను సంగీత కళాశాల, వరంగల్ సంగీత కళాశాలలో, ప్రభుత్వ సంగీత కళాశాలలో గాత్రం లెక్చరర్గా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి సంగీత కళాకారుని. అయితే ఈ Ram Kaveri health talks YouTube channel open చేసింది మా శిష్యుడే రామారావు గనక వారి యొక్క కోరిక మేరకు నేను ఈ Ram Kaveri health talks గురించి కొన్ని మా నాన్నగారు పెద్దలు చెప్పినటువంటి కొన్ని మాటలు మీకు వినిపించాలని చెప్పేసి, మీరు వీటిని విని చాలా ఆనందిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ విధంగా చెప్తున్నాను. మా శిష్యుడు రామారావు హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు కనుక నేను చెప్పబోయేటువంటి ఈ మాటలు వైద్యుల గురించి, ఔషధ ఔషధ గురించి చెప్పాలని అనుకున్నాను. అందుకొరకై సనాతనమైన ఆర్యోక్తి ఒకటి ఉన్నది మనకి. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిహి అని చెప్పేసి మనకు సనాతనమైన ఆర్యోక్తి ఒకటి ఉన్నది. దానికి ఏమిటంటే శరీరం ఎప్పుడు కూడా ఏదో రకంగా ఛిద్రం అయితేనే ఉంటుంది. శరీరం ధరించిన ప్రతి జీవునికి ఏదో ఒక వ్యాధి ఆవరిస్తూనే ఉంటుంది. అలాంటి శరీరానికి రోగాలను ఉపసంహరించుకొని ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి జాహ్నవీ తోయం అంటే గంగాజలం లాంటి ఔషధాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఔషధాలను మనకు అందించి మన ప్రాణాపాయ పరిస్థితులు కూడా వారి యొక్క ప్రతిభ నైపుణ్యంతో, వారి యొక్క విజ్ఞానంతో శస్త్రచికిత్స చేస్తూ కూడా ఎంతోమంది వైద్యులు మళ్ళీ ప్రాణాలను అందిస్తున్నారు జీవులకు. అలాంటి వైద్యులు నారాయణ స్వరూపులు అని చెప్పేసి మనకు ఆర్యోక్తి. నారాయణు హరికి. నారాయణుడు అంటే నారాయణ శబ్దంలో విష్ణుతత్వం, శివతత్వం, బ్రహ్మతత్వం, ఇంద్రతత్వం, అగ్నితత్వం అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి కనుకనే విచిత్రం ఏంటంటే ఏ మందు వేసుకున్నా కానీ నీరు లేకుండా ఏ మందు సేవించడానికి అర్హత లేదు. నీరుతోనే సేవించాలి ఏ మందైనా కానీ, అది అలోపతి కానీ ఆయుర్వేదం కానీ ఏదైనా కానీ ఏ మందైనా కానీ నీటితో కలిపి తీసుకోవాలి. కనుక నీటిలో ఇన్ని తత్వాలు ఉన్నాయి, ఇంతమంది దేవతల తత్వాలు ఉన్నాయి కనుక నీరు చాలా గొప్పది. నీరు సాక్షాత్తు పరమాత్మ యొక్క స్వరూపం. అలాంటి ఔషధాలు వాళ్ళ శస్త్రచికిత్స నైపుణ్యము, అలాంటి ఔషధాలు అందించి ఇక ప్రాణం పోతున్న జీవులకు కూడా మళ్ళీ ప్రాణాన్ని పోసేటువంటి వైద్యులందరికీ కూడా, నారాయణ స్వరూపులైనటువంటి వైద్యులందరికీ కూడా నమస్కరిస్తూ ఈ Ram Kaveri health talks ద్వారా వచ్చేటటువంటి హెల్త్ సంబంధమైనటువంటి, ఆరోగ్య సంబంధమైనటువంటి ఎలాంటి వీడియోలున్నా కానీ ప్రజలందరూ కూడా ఆదరిస్తూ, ఆమోదిస్తూ, ఆలకిస్తూ, ఆనందిస్తూ, సత్ఫలితాన్ని పొందుతూ దీన్ని లైక్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో ఈ నా వ్యాఖ్యానం ముగిస్తున్నాను.
అలాగే మా గురువుగారి శుభాశీస్సులతో పాటు మీరు కూడా మా Ram Kaveri health talks YouTube ఛానల్ని లైక్ ద్వారా, షేర్ ద్వారా, సబ్స్క్రైబ్ ద్వారా మీ ఆశీస్సులు కూడా నాకు అందించాలని మనస్ఫూర్తిగా అర్జిస్తూ సెలవు. ఇప్పటికీ స్నేహం ఎప్పటికీ. జై హింద్.